ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య భారతదేశంలో స్వాతంత్రం సిద్ధించి 75 ఏండ్లు గడిచినా మెజారిటీ ప్రజలు దోపిడీకి గురవుతూనే ఉన్నారని, సకల సామాజిక రంగాల్లో జనాభా దామాషా ప్రకారం వాటా సాధించాలంటే బహుజన రాజ్యములోనే సాధ్యమని కామ్రేడ్ మారోజు వీరన్న స్ఫూర్తితో దళిత బహుజనులు ఐక్యతగా రాజకీయ చైతన్యం చెంది బహుజన రాజ్యాధికారాన్ని చేపట్టాలని All India OBC JAC chairman Saini Narender అన్నారు. హనుమకొండ జిల్లా కేంద్రం అంబేద్కర్ సెంటర్లో శుక్రవారం జరిగిన మారోజు వీరన్న 26వ వర్ధంతి కార్యక్రమంలో ఆయన పాల్గొని వీరన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించి మాట్లాడారు. కులవర్గ నిర్మూలన జమిలి పోరాట యోధుడు, ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్టు పార్టీ వ్యవస్థాపకుడు కామ్రేడ్ మారోజు వీరన్న స్ఫూర్తి నేటి బహుజన ఉద్యమాలకు చాలా అవసరమని, బ్రాహ్మణీయ భావజాలంతో వేల కులాలుగా విడగొట్టబడిన దళిత, ఆదివాసీ, బహుజన కులాలు ఎంతో దోపిడీకి గురవుతున్నారని, శత్రువు ఎవరో మిత్రువు ఎవరో తెలియని బానిసత్వంలో బహుజన సమాజం ఉందని, నిత్యం శ్రమలో ఉత్పత్తిలో జీవనం కొనసాగిస్తున్న బహుజన శక్తిని రాజకీయ శక్తిగా మార్చాల్సిన అవసరముందని, బహుజన సమాజం నుండి ఎదిగిన వారు మిగతా సమాజ అభివృద్ధికి కృషి చేసిన నాడే బహుజన రాజ్యాధికారం సాధ్యమవుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ ఉద్యమకారుల వేదిక రాష్ట్ర కన్వీనర్, ఎంసిపిఐయు హనుమకొండ జిల్లా కార్యదర్శి హంసరెడ్డి, బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి నేదునూరి రాజమౌళి, బీసీ మేధావుల ఫోరం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు కొంగ వీరస్వామి మాట్లాడుతూ, ఉదార స్వభావ రాజకీయాలతో అధికారంలోకి వచ్చిన బీజేపీ ఉగ్రవాద రాజకీయాలను చేస్తుందని, మెజార్టీ ప్రజలైన బహుజన సమాజాన్ని విడదీసి ఆదివాసులు, దళితులపై దాడులు చేస్తూ చంపుతూ హింసా రాజకీయాలకు తెగబడిందని, బీసీ ప్రజల శ్రమను దోచుకుని అణచివేస్తున్నారని అన్నారు. ఇండియాలో ఏమి చేయాలి, ఎలాంటి ఉద్యమాలు చేయాలో 27 ఏండ్ల క్రితమే సూత్రీకరించారని, కమ్యూనిస్టు పార్టీల ఉద్యమాల్లో ఉన్న లోపాలను ఎత్తిచూపి ప్రజలు స్వీకరించే ఉద్యమాలకు శ్రీకారం చుట్టారని అన్నారు. గత 70 ఏండ్లుగా దేశాన్ని పాలించిన పాలకులు ప్రజల అభివృద్ధి కోసం పాలన చేయలేదని, నిత్యం ప్రజలను దోపిడీ చేసే ప్రజా వ్యతిరేక పార్టీలుగానే ఉన్నాయని ఆయన అన్నారు. ప్రగతిశీల శక్తులు, బహుజనవాదులు ఏకమై ప్రజాపాలన దిశగా అడుగులు వేసి మహాత్మా జ్యోతిరావు పూలే, పెరియార్ బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్హీరామ్లు కలలుగన్న బహుజన రాజ్య స్థాపన చేయాలని ఆయన అన్నారు.
జనగణనలో కులగణనపై కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉండాలని, కులగణన చేసి చేతులు దులుపుకుంటే బహుజన సమాజం ఊరుకోదని, చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్లు కల్పించి వేల ఏండ్లుగా దోపిడీకి గురైన అణగారిన వర్గాలు సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధికి ప్రణాళికలు రచించి అమలుపరచాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో Hanumakonda JAC chairman Tadisetti Krantikumar, New Democracy party నాయకులు నున్న అప్పారావు, టీజేఎస్ జిల్లా అధ్యక్షులు చిల్లా రాజేంద్ర ప్రసాద్, ఏఐఎఫ్డివై రాష్ట్ర అధ్యక్షులు కర్ర రాజీరెడ్డి, రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు చాపర్తి కుమార్ గాడ్గే, ఎంసీపీఐ నాయకులు చీపురు ఓదయ్య, ఐతం నగేష్, న్యాయవాది అనిల్, వివిధ సంఘాల నాయకులు రాసమల్ల లక్ష్మణ్, పెండెల సంపత్, జంగిలి శ్రీనివాస్, పెండ్లి అశోక్ బాబు, పి వెంకటాచారి, ఎన్ రవికుమార్, రాచమల్ల శ్రీనివాస్, బానోత్ సునీల్ నాయక్, నారాయణగిరిరాజు, బిరుదురాజు, శ్రీధర్రాజు, ఫరీదా తదితరులు పాల్గొన్నారు.
అగ్రవర్ణ బ్రాహ్మణ ఆధిపత్య వ్యవస్థకు నిరోధించడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి మరి ఏంటంటే కామ్రేడు వీరన్న గారు విప్లవోద్యమం నుంచి సామాజిక విప్లవకారుడిగా పరిణామం చెందిన కార్యక్రమము మరి భారతదేశ విప్లవ ఉద్యమాన్ని మరి ఆలస్యంగానైనా అర్థం చేసుకున్నటువంటి విప్లవ వీరునిగా మనం సామాజిక విప్లవకారుడిగా చెప్పుకోవచ్చని చెప్పి ఈరోజు కమ్యూనిస్టు పార్టీలు కూడా ఏంటంటే ప్రజా సంఘాల లోపల బీసీ సంఘాలను నిర్మించుకొని వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా ముందుకు రావడం కూడా ఒక శుభ పరిణామం. భవిష్యత్తు లోపల ఏంటంటే అగ్రకుల ఆధిపత్య వ్యవస్థ నిర్మూలన కోసము, నిరోధం కోసము మనమందరం కూడా ఐక్య పోరాటాలు చేసి వీరన్నకు ఘనమైనటువంటి నివాళులు అర్పించేటువంటి సందర్భాలను నిర్మించుకుందామని సెలవు తీసుకుంటున్నాం.
ఆయన చనిపోయి ఇవాళ వరకు 26 సంవత్సరాలు జరుగుతున్నా ఆయన స్ఫూర్తి ఇవాళ తెలంగాణలో కాదు దేశం మొత్తం కూడా కొనసాగుతూ ఉంది. ఆయన స్ఫూర్తితోనే ఈ రాష్ట్రంలో కుల సంఘాలు ఏర్పడ్డాయి. కుల సంఘాల ద్వారా ఎంతో సామాజిక చైతన్యం చెందిన ఇవాళ అన్ని వర్గాలు, అన్ని సామాజిక వర్గాలు, అన్ని అణగారిన వర్గాలు ఇవాళ వారి వాటా కోసము పోరాటం చేస్తూ ఉన్నారు. మేమెంతమందిమో మాకంత వాటా కావాలనే ఒక నినాదము ఇవాళ మారోజు వీరన్న ఇచ్చిండు. ఆ వాటాల డిమాండ్లో భాగమే ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ వచ్చింది. ఇవాళ ఆ వాటా డిమాండ్ ఆయన స్ఫూర్తితోనే ఇవాళ తెలంగాణలో స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ఇవ్వాలని ఇవాళ అధికార పార్టీ కాంగ్రెస్ తీర్మానం చేసిందనే విషయం మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఆయన స్ఫూర్తిని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీలో తీర్మానాలు ఈ పార్టీని చూసి ఇంకో పార్టీ మేము కూడా కుల జనగణన చేస్తామని మాట్లాడకుండా అదొక అమలు జరగడానికి వీలుగా మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది.